హాయ్, అందరికీ నమస్కారం. ఇంతకుముందు కథలో మనం దేవయాని శర్మిష్ఠ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కథలో దేవయాని జీవితంలోకి యయాతి మహారాజు ఎలా వస్తాడో వివరంగా తెలుసుకుందాం. యయాతి మహారాజు గుర్రముపై అడవిలోకి వెళ్తూ ఉండగా ఆ అడవిలో దేవయాని, దేవయానితో పాటు శర్మిష్ఠ, తన 1000 మంది సేవకులు ఉంటారు. అది యయాతి మహారాజు చూసి దేవయాని వైపు వెళ్తుంటాడు. వెళ్ళి శర్మిష్ఠను, తనతో ఉన్న 1000 మంది కన్యలను పరిచయం చేసుకుంటాడు. దేవయాని యయాతి మహారాజుపై ఉన్న వ్యామోహంతో ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది. యయాతి మహారాజు క్షత్రియులు బ్రాహ్మణులను పెళ్లి చేసుకోవడం ధర్మ విరుద్ధమని చెప్తాడు. కానీ దేవయాని యయాతి మహారాజుపై ఉన్న వ్యామోహంతో, మీరు ఆల్రెడీ నా చేయి పట్టుకున్నారు, అందుకని మీరే నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్తుంది. ఇంతకు ముందు కథలో మనం చెప్పుకున్న విధంగా దేవయాని బావిలో పడిపోయినప్పుడు యయాతి మహారాజు వచ్చి తనను కాపాడడానికి చెయ్యి ఇచ్చి తన చెయ్యి పట్టుకొని పైకి లాగుతాడు. అదే తనను కరచాలం చేశాడని, ఇంకెవరు పెళ్లి చేసుకోకూడదని, నువ్వే నా భర్త అని తను చెబుతుంది. దానికి యయాతి మహారాజు ఒప్పుకోడు. మా తండ్రి గారైన శుక్రాచార్యులు చెప్తే నువ్వు ఒప్పుకుంటావా అని దేవయాని యయాతి మహారాజుని అడుగుతుంది. అలాగేనని యయాతి మహారాజు చెప్తాడు. అప్పుడు దేవయాని తన తండ్రి అయిన శుక్రాచార్యుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించి పిలుస్తుంది. వెంటనే తేజోపమైన రూపమైన శుక్రాచార్యుడు అక్కడికి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైతే దేవయాని తన తండ్రితో ఇలా చెప్తుంది, యయాతి మహారాజు ఇంతకు ముందు నన్ను కరచాలం చేశాడు. ఆయన పట్టుకున్న చెయ్యి మరొకరు పట్టుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకని ఆయనతోనే నాకు పెళ్లి చేయండి అని అడుగుతుంది. శుక్రాచార్యుడు కూతురుపై ఉన్న ప్రేమతో అలాగే అని చెప్పి అతనికి ఒప్పించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి శుక్రాచార్యుని దేవయాని దగ్గర ఉన్న 1000 మంది బానిసలను అలాగే శర్మిష్ఠను కలిపి వాళ్ళతో పంపిస్తాడు శుక్రాచార్యుడు. ఈ రోజుతో ఇది మూడో ఎపిసోడు. నెక్స్ట్ ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం.